Sanjana కోసం ఈ వారం కళ్యాణ్ ఓ త్యాగానికి సిద్ధమయ్యాడు. biggboss హౌస్లో వన్ ఆఫ్ the contestant అయిన సంజన ఫ్యామిలీ హౌస్లోకి రాదు అంటూ biggboss తెలియజేశాడు. అయితే నిన్న ఒక టాస్క్ పెట్టి కంటెస్టెంట్స్ హౌస్లోకి వచ్చే ఫ్యామిలీ మెంబర్స్ ఎంతసేపు హౌస్లో ఉంటారు అనేదాన్ని సమయాన్ని గెలుచుకోమంటూ biggboss తెలియజేశాడు. అయితే ఆ టాస్క్కి సంచాలక్గా సంజన గారిని పెట్టారు. ఇకపోతే హౌస్లోకి ఒక్కో ఫ్యామిలీ మెంబర్ వస్తూ ఉంటే పాపం సంజన చాలా ఎమోషనల్ అవుతుంది. నిన్న తనూజ సిస్టర్ కూతురు హౌస్లోకి రా వచ్చేసరికి సంజన తన బిడ్డ హౌస్లోకి వచ్చినంత ఆనందపడుతూ ఎమోషనల్ అవుతూ కెమెరా ముందు కూర్చొని biggboss నా బిడ్డల్ని కూడా హౌస్లోకి పంపించండి అంటూ చాలా ఏడ్చారని చెప్పుకోవచ్చు. అయితే హౌస్లో కంటెస్టెంట్స్ అందరి ఫ్యామిలీస్ వస్తూ సంజన ఫ్యామిలీ రాకపోవడం నిజంగానే బాధాకరమని చెప్పాలి. ఆ పాపను ఎత్తుకొని సంజన ఎంతగా ఆడిందో నిన్న లైవ్లో ఎపిసోడ్లో కూడా టెలికాస్ట్ అవ్వడం జరిగింది. ఇకపోతే సంజన ఫ్యామిలీ హౌస్లోకి రావాలంటే మరోసారి సంజన కోసం కంటెస్టెంట్స్ త్యాగం చేయాలంటూ తెలియజేశారు. ఇప్పటికే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ ఎక్కువసేపు హౌస్లోకి వచ్చి వారితో సమయాన్ని గడపాలంటూ ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సమయంలోనే మీకున్న టైంలో కాస్త టైంని సంజనకు కేటాయిస్తే సంజన ఫ్యామిలీ హౌస్లోకి వస్తుందంటూ biggboss తెలియజేశారు. దీనితో కళ్యాణ్ తన దగ్గర ఉన్న ముప్పై నిమిషాల్లో పది నిమిషాల పాటు కానీ పదిహేను నిమిషాల టైం కానీ కళ్యాణ్ సంజనకు ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అయితే తనూజ కూడా వచ్చి కళ్యాణ్ సంజన గారికి టైం ఇస్తావా అని అడిగితే నువ్వు చెప్పినా చెప్పకపోయినా నేను ఇవ్వాలని డిసైడ్ అయిపోయాను, నాకు నా ఫ్యామిలీతో పదిహేను నిమిషాలు చాలు. ఇక సంజన గారు నిన్న వచ్చిన పాపను ఎత్తుకొని ఎంతగా ఆడుకున్నారో అప్పుడు నేను చూసి వీళ్ళ ఫ్యామిలీ కూడా హౌస్లోకి వస్తే తన పిల్లలతో కూడా సంజన గారు ఆడుకుంటారు కదా అనిపించింది. అప్పుడే ఈ అవకాశం ఉండుంటే ఇచ్చేసేవాడిని టైము. సో ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, ఖచ్చితంగా నా దగ్గర ఉన్న సమయంలో సగం సమయం తీసుకున్నా సరే నాకేమీ ఇబ్బంది లేదంటూ కళ్యాణ్ నిర్మోహమాటంగా సంజన కోసం త్యాగానికి సిద్ధపడిపోయాడు. అయితే కళ్యాణ్ ఇప్పుడు పదిహేను నిమిషాల టైం తనకున్న దానిలో ముప్పై నిమిషాల్లో సగం టైంని సంజనకు కేటాయించడం జరిగింది. దీనితో సంజన ఫ్యామిలీ biggboss హౌస్లోకి రాబోతున్నట్టుగా biggboss తెలియజేశాడు. ఇమాన్యుయల్ కూడా పది నిమిషాల టైంని సంజనకు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఫైనల్గా సంజన ఫ్యామిలీ హౌస్లోకి రావడంపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్.